రైతు సోదరులు నమస్కారం అండి. మాది గోరికొత్తపల్లి విలేజ్, మండలం గోరికొత్తపల్లి, జయశంకర్ భూపాలపల్లి అండి. మా ఫర్టిలైజర్ షాప్ వచ్చేసి సారికా ఫర్టిలైజర్ అండ్ పెస్టిసైడ్స్. ఈ రైతు పేరు వచ్చేసి గుండెబైన దేవరాజు అండి. ఈయన ఒక ఇరవై గుంటల తోట వే- తోట నాటిండు. ఈ JR ఆర్గానిక్ వాళ్ళది మందు కొట్టక ముందు ఎట్లుందంటే కింది ముడత, మీది ముడత, ఎర్రనల్లి ఉండేది. ఇది కొట్టి ఈ స్ప్రే చేసి మూడు రోజులు అవుతుంది. ఈ మూడు రోజులలో ఏంటంటే చెట్టు కూడా ఇంప్రూవ్ అయింది, గ్రోత్ వచ్చేసింది, ఆకు కూడా పతలా అయింది, ఎర్రనల్లి అన్ని రకాలుగా కంట్రోల్ చేయడం జరిగింది. ముడత కూడా ఇప్పడం జరిగిందండి.
ఆ ముడత కూడా ఇప్పింది.
నా పేరు కర్రే శ్రీనివాసు. మాది గోరుకొత్తపల్లి, గోరుకొత్తపల్లి మండలం. ఈ మందు కొట్టిన రిజల్ట్ బాగున్నది. రైతులందరూ ఇది కొట్టవలసిందే.